ప్రస్తుతం రాజకీయ వ్యవస్థలో రాజకీయాలు అంటే పదవి లక్ష్యంగా అధికారమే పరమావధిగా పనిచేస్తున్నటువంటి పార్టీలో ఉన్నటువంటి నేపథ్యంలో pawan kalyan గారు పార్టీని స్థాపించి ఆయన నాకు పదవి అవసరం లేదు, అధికారం అవసరం లేదు, నేను ప్రజల సమస్యలను మాత్రమే పరిష్కరిస్తాను, నేను ప్రతిపక్షంలో ఉండొచ్చు, లేదంటే నేను బయటైనా ఉండొచ్చు, నేను ప్రజల సమస్యలు పరిష్కరించడానికి మాత్రమే నేను పార్టీని ఏర్పాటు చేశానని దేశం మొత్తం మీద ప్రకటించినటువంటి ఏకైక నాయకుడు pawan kalyan గారు. ఈ రోజున ఏదైతే పార్టీని స్థాపించినప్పుడు ఆయన చెప్పారో నేను సామాన్యుల నుంచి నాయకులను తయారు చేస్తాను అని, దానికి అనుగుణంగానే రెండు రాష్ట్రాల్లోనూ కూడా రిసోర్స్ పర్సన్స్ ప్రోగ్రామ్ ఏర్పాటు చేసి అందులో కొంతమంది టాలెంటెడ్ ఉన్నటువంటి పర్సన్స్ ని గుర్తించి సమన్వయకర్తల ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేసిన భాగంలో నిన్న, ఈ రోజు, రేపు, ఎల్లుండి 4 రోజుల షెడ్యూల్ భాగంలో ఆయన సమన్వయకర్తలందరినీ కూడా ప్రత్యక్షంగా వచ్చి కలవడం మాకందరికీ కూడా చాలా సంతోషంగా అనిపించింది. ఈ రోజున pawan kalyan గారు ఇచ్చినటువంటి మెసేజ్ ఒక స్లో పాయిజన్ వంటిది. అన్ని పార్టీలకి కూడా, ప్రతి పార్టీకి కూడా ఇవ్వవలసినటువంటి క్లారిఫికేషన్ అయితే ఆయన ఇచ్చారు. మేమందరం కూడా చాలా హ్యాపీగా ఉన్నాం. ఎందుకంటే ఈ రోజున ఎప్పుడు కూడా గడప దాటి బయటికి రానిటువంటి గృహిణులు సైతం ఈ రోజున ఆయన వెనకాల నడవడానికి సిద్ధమయ్యాము అంటే ఆయన ఈ రోజు మా అందరికీ ఏర్పరిచినటువంటి స్ఫూర్తే కారణం. pawan kalyan గారు ఇచ్చినటువంటి ఈ స్ఫూర్తి మేరకు మేము కూడా ఆయన బాటలో అధికారం కోసం కాదు, పదవి కోసం కాదు, కేవలం ప్రజల సమస్యల పరిష్కారం కోసమే పనిచేస్తామని తెలుపుకుంటున్నాను. జై జనసేన, జై హింద్.
జై జనసేన.